The Institute of Cost Accounts of India ప్రకటించిన సీఏ, C.M.A. ఫలితాల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు సత్తా చాటారు. తేజస్విని అనే విద్యార్థి సీఏలో ఆల్ ఇండియా స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించగా, C.M.A.లో లక్ష్మీనారాయణ మూడో ర్యాంక్ సాధించారు. మాస్టర్ మైండ్స్ నుంచి దేశ స్థాయిలో 39 మంది విద్యార్థులు అత్యుత్తమ ప్రదర్శనతో మంచి ర్యాంకులు సాధించారని ఆ సంస్థ అడ్మిన్ అడ్వైజర్ మట్టుపల్లి మోహన్ అన్నారు. ఆల్ ఇండియా ర్యాంకులు సాధించిన విద్యార్థులతో మా ప్రతినిధి పవన్ ముఖాముఖి.
దేశంలో కామర్స్ కోర్సుల్లో ప్రముఖంగా వినిపించే కోర్సు సీఏ ఒకటైతే C.M.A. మరొకటి. అయితే ఆగస్టు 23, 2024న the Institute of Cost Accounts of India వారు ప్రకటించిన C.M.A. ఫలితాలలో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు సత్తా చాటారు. ప్రస్తుతం మనతో పాటు Master Minds admin advisor CA Mattupalli Mohan గారు, అలాగే CMA final all India first ranker Tejaswini, అలాగే CMA inter all India third ranker Lakshminarayana మనతో ఉన్నారు. వారిని అడిగి వారి సక్సెస్ స్టోరీ ఏంటనేది తెలుసుకుందాం. మోహన్ గారు, ఇలాంటి రిజల్ట్ సాధించడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇవి మా జీవితకాలంలో వన్స్ ఇన్ లైఫ్ టైం అంటారు చూసారా, అలా రేర్గా వచ్చేటువంటి ఫలితాలండి. అండ్ ఈ ఫలితాలలో ఇంకా చెప్పుకోదగినటువంటి కొన్ని విషయాలు ఏంటంటే, కేవలం ఆల్ ఇండియా ఫస్ట్, ఆల్ ఇండియా థర్డే కాదు, C.M.A. ఫలితాలలో లిమిటెడ్గా 50 ర్యాంకులు మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. నీట్ ఎగ్జామ్స్లో కానీ లేకపోతే ఐఐటి ఎగ్జామ్స్లో కానీ మీకు ఎలా ఉంటుందంటే, ఆల్మోస్ట్ రాసిన ప్రతి స్టూడెంట్కి ఏదో ఒక ర్యాంక్ ఇస్తారు. సిఏ లేదా C.M.A. లాంటి కోర్సెస్లో వీళ్ళకి ర్యాంక్ వచ్చింది C.M.A. సిఏ అంటే చార్టర్డ్ అకౌంటెన్సీ, C.M.A. అంటే cost and management accountancy. So ఈ రెండు కోర్సుల్లో కూడా 50 ర్యాంకులే ఇస్తారంటే మిగతా స్టూడెంట్స్ అందరికీ ఒకటే, పాస్ లేదా ఫెయిల్. పాస్ అయితే పాస్ అయ్యమంటారు, లేదా ఫెయిల్ అయితే ఫెయిల్ అయ్యమంటారు. సో మెరిట్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో లిమిటెడ్గా 50 ర్యాంకులు ఇస్తారు. ఇలాంటి లిమిటెడ్గా ఇచ్చిన 50 ర్యాంకుల్లో C.M.A. ఇంటర్లో ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్తో పాటు 25 ర్యాంక్స్ మాస్టర్ మైండ్స్ విద్యార్థులకు రావడం జరిగింది. అంటే CMA final all India first ర్యాంక్తో పాటు 14 ర్యాంక్స్ మాస్టర్ మైండ్స్ విద్యార్థులకు రావడం జరిగింది. అంటే టోటల్గా 39 ర్యాంక్స్ అండి. ఇంతేకాకుండా C.M.A. ఇంటర్లో, C.M.A. ఫైనల్లో మొదటి 10 ర్యాంకుల్లో 5 ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు దక్కించుకోవడం జరిగింది. చాలా హంబుల్గా చెప్తున్నాను, ఈ ఫలితాలు, ఈ ర్యాంకుల యొక్క క్రెడిట్ 100కి 100% నేను విద్యార్థులకే ఇస్తాను. ఎందుకంటే మేము చదువు చెప్పిన ప్రతి స్టూడెంట్కి ర్యాంక్ వస్తే అది మా క్రెడిట్ అండి. అలా కాకుండా కొంతమంది స్టూడెంట్స్కి ర్యాంక్ వచ్చిందంటే అది ఖచ్చితంగా విద్యార్థుల యొక్క క్రెడిట్. అండ్ ఇద్దరు కూడా బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లేదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అంటే రైతు కుటుంబాల నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్. అండ్ ఇద్దరు కూడా ఎక్కడ కూడా స్కూల్ టాపర్స్ కాదు, కాలేజ్ టాపర్స్ కూడా కాదు. చాలా అంటే సెల్ఫ్ మేడ్ పర్సనాలిటీ అంటారు చూసారా, చాలా ఇష్టపడి డెడికేటెడ్గా చేసినటువంటి ప్రయత్నంతో వచ్చినటువంటి ఫలితాలు అండి ఈ ఫలితాలు. మా ఎఫర్ట్స్ కంటే స్టూడెంట్స్ యొక్క ఎఫర్ట్సే ఎక్కువ ఉన్నాయి. సో ఇలాంటి ఒక ఫలితంతో మాస్టర్ మైండ్స్ని ఒక పాన్ ఇండియా సంస్థగా మార్చినటువంటి మా స్టూడెంట్స్కి నేను ఖచ్చితంగా కూడా, స్టూడెంట్స్కే కాదు మా స్టాఫ్ కూడా ఖచ్చితంగా నేను thanks చెప్పాలండి.
తేజస్విని, C.M.A. ఫైనల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించావు. ఈ రిజల్ట్ పట్ల నువ్వెలా ఫీల్ అవుతున్నావు?
నేను ఎక్కువ శ్రీకృష్ణుడి వర్డ్స్ ఎక్కువ బిలీవ్ చేస్తాను. శ్రీకృష్ణుడు చెప్తారు, "Don't worry about the result, give your 100%, trust the process." I give my 100% in my preparation. దానివల్లే రీసెంట్గా రిలీజ్ అయిన సీఏ రిజల్ట్స్లో కూడా నాకు ఆల్ ఇండియా 14th rank వచ్చింది. అప్పుడే ఎక్స్పెక్ట్ చేశాను ఇంకా C.M.A.లో కూడా ర్యాంక్ వచ్చుద్దని, బట్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వస్తుందని. రియల్లీ చాలా హ్యాపీగా ఉంది. మామూలుగా ఏదైనా మనం సాధించాలంటే ఒక స్ట్రాటజీ ప్లానింగ్ కానీ స్ట్రాటజీ ఇంప్లిమెంటేషన్ రెండు ఉండాలి. దాంట్లో one of the key part వచ్చి స్ట్రాటజీ ప్లానింగ్. మనం మ్యాక్సిమం టైం మనం ఎక్కువ అక్కడే ఇన్వెస్ట్ చేస్తాం. ఏ స్మాల్ మిస్టేక్ ఉన్నా కూడా మన రిజల్ట్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. కాకపోతే నా కేసులో అయితే ఆ శ్రమ నాకు తగ్గింది. నేను కేవలం మాస్టర్ మైండ్స్ ఇచ్చిన ప్లాన్నే పర్ఫెక్ట్గా ఫాలో అయ్యాను. ఇంప్లిమెంటేషన్ మాత్రమే నా నుంచి 100% ఉంది, కానీ ప్లాన్ ఎగ్జాక్ట్లీ మాస్టర్ మైండ్స్ ఇచ్చిన షెడ్యూలే ఫాలో అయ్యాను. దానివల్ల నాకు చాలా టైం సేవ్ అయింది అండ్ ఇంప్లిమెంటేషన్ కూడా చాలా ఈజీగా అనిపించింది.
లక్ష్మీనారాయణ, C.M.A. ఇంటర్లో ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్ సాధించారు. మీకెలా అనిపిస్తుంది?
ఆనందంగా ఉంది. నేను ముందు మామూలుగా రీసెంట్గా ఇచ్చిన సీఏ ఇంటర్ ఫలితాల్లో నాకు ఆల్ ఇండియా 38th rank వచ్చింది. ఆ ర్యాంక్ రాగానే అనుకున్నాను C.M.A.లో కూడా ఏదో ఒక ర్యాంక్ వచ్చిద్దని. బట్ కాకపోతే ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్ వచ్చింది అయితే మాత్రం అనుకోలేదు. ఇంకా ఎక్కువ ఆనందాన్ని ఇచ్చింది అయితే ర్యాంక్ లిస్ట్ చూసుకున్నప్పుడు నాదే సౌత్ ఇండియాలో ఫస్ట్ అనమాట. సీఏ C.M.A. అయితే బీటెక్ డిగ్రీతో పోల్చుకుంటే కష్టమైన కోర్సులే, కానీ ఐఐటి, మెడిసిన్, సివిల్ సర్వీసెస్తో పోల్చుకుంటే మాత్రం ఈజీగా ఉంటుంది. సో టాపర్సే కాదు, అబోవ్ యావరేజ్ స్టూడెంట్ అయినా సరే పర్లేదు, కన్సిస్టెంట్గా డెడికేషన్గా ఉన్న వాళ్ళు ఎవరైనా సీఏ కోర్సుని అయితే జాయిన్ అవ్వచ్చు. పేరెంట్స్ ఏం చేయాలంటే పిల్లల్లో ఏ కోర్సులో ఇంట్రెస్ట్ ఉందో దాన్ని చూసి వాళ్ళని దాంట్లో ఫోకస్ చేయమని చెప్పాలి, కానీ వాళ్ళ ఇంట్రెస్ట్ మాత్రం వాళ్ళ మీద రుద్దొద్దని మాత్రం చెప్తున్నాను.
ఈ బీటెక్, డిగ్రీ లాంటి కోర్సులు చేసే వాళ్ళకైతే ఫీజు రియంబర్స్మెంట్ కల్పిస్తుంది ప్రభుత్వం. మరి సీఏ, C.M.A. కోర్సులు చేసే వాళ్ళకి అలాంటి అవకాశం ఏమైనా ఉందా సార్?
యాక్చువల్గా ఈ సీఏ C.M.A. కోర్సెస్కి ఫీజు రింబర్స్మెంట్ లేదు. బట్ డెఫినెట్లీ అలాంటిదే లేదా అంతకంటే గొప్పది ఒక వరం అయితే ఉంది. వీళ్ళేంటంటే ఫైనల్ చేసేప్పుడు ఆర్టికల్షిప్ చేయాలి లేదా ఇంటర్న్షిప్ అని అంటారు. ఈ ఆర్టికల్షిప్ చేసేప్పుడు జనరల్గా 5,000 నుంచి 15,000 రూపీస్ దాకా యావరేజ్న వీళ్ళకి ఈ స్టైఫండ్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ స్టూడెంట్ ఇంకో 1 వీక్లో ఆర్టికల్షిప్ జాయిన్ అయిపోతున్నాడు. సీఏ ఇంటర్ పాస్ అయితే ఆర్టికల్షిప్కి వెళ్ళాలి. తనకి బిగినింగ్ స్టైఫండ్ 10,000 రూపీస్ ప్రామిస్ చేశారు. ఈ స్టూడెంట్ ఆల్రెడీ ఆర్టికల్షిప్ కంప్లీట్ అయిపోయింది. తనకి కూడా యావరేజ్న పర్ మంత్ వచ్చేసరికి స్టైఫండ్ ఒక 10,000 రూపీస్ వచ్చింది. సో ఫీజు రీయింబర్స్మెంట్ కంటే ఈ అమౌంట్ ఖచ్చితంగా ఎక్కువే. అది కూడా 2 ఇయర్స్ వచ్చింది. అంటే అప్రాక్సిమేట్లీ ఒక 2 లక్షల నుంచి 2.5 లక్షల రూపాయలు స్టైఫండ్ అప్రాక్సిమేట్లీ స్టూడెంట్స్కి వచ్చింది. ఇంకొకటి స్టైఫండ్ కంటే గొప్ప విషయం ఏంటంటే వర్క్ నేర్చుకోవచ్చు.
ఈ రోజున చాలా ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రాబ్లం ఇంజనీరింగ్ కాలేజీలో లేదు, ఇంజనీరింగ్ కోర్సులో ఉంది. జాబ్ చదువుతున్నారు, ఉద్యోగాలు రావట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదు. వేరే సిఏ స్టూడెంట్స్కి, C.M.A. స్టూడెంట్స్కి నిరుద్యోగ సమస్య ఎందుకు లేదంటే వీళ్ళు ఫైనల్లో 2 ఏళ్ల పాటు ఆర్టికల్ షిఫ్ట్ చేయాలి, బరాబర్ డైలీ 8 to 10 hours చేస్తారు. అదే వీళ్ళకి వచ్చేటువంటి ఎక్స్పోజర్. దానివల్లే వీళ్ళు ఎక్కడ నిరుద్యోగ సమస్య ఎదుర్కోకుండా ఫేస్ చక్కగా అంటే పాస్ అయితే జాబ్ అనేటువంటి పరిస్థితి వీళ్ళకి ఉందంటే కేవలం because of articleship.
ఉన్నతమైన ఆశయాలు, ఉన్నతమైన ప్రయత్నాలు, అలాగే ఉన్నత ప్రమాణాలు కలిగిన విద్యా సంస్థలుంటే ఫలితాలు మెరుగ్గా ఉంటాయనడానికి ఇదే నిదర్శనం.